వందల ఏళ్లుగా శ్మశాన వాటికగా ఉన్నటువంటి కుర్మల శ్మశాన వాటిక, హిందూ శ్మశాన వాటిక అన్నటువంటి శ్మశాన వాటికని ఈరోజు హిందువులకు లేకుండా, అలాగే కుర్మలకు లేకుండా ఇక్కడ ఉన్నటువంటి మార్వాడీలు దీన్ని కబ్జాకి గురి చేసి ఆ ఎముకలని, ఆ బొందలని, ఆ శ్మశాన వాటికని, ఆ గోరీలని కూలగొట్టి మరీ రాత్రింబవళ్ళు స్పీడ్గా ఈ వర్క్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి పోలీసులు, ఇక్కడ ఉన్నటువంటి కార్పొరేటర్లు, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే, అలాగే ముఖ్యమంత్రి గారు కూడా ఇక్కడ వందల ఏళ్లుగా ఉన్నటువంటి శ్మశాన వాటికని కాపాడి మా ఆత్మగౌరవాన్ని, ఈ కురుమల గొర్రెల కాపర్ల ఆత్మగౌరవాన్ని మీరు కాపాడాలి. స్థానికంగా వేల ఏళ్లుగా బ్రతుకుతున్నటువంటి ఈ కులానికి మీరు ధైర్యాన్ని చెప్పాల్సిన బాధ్యత మీ మీద ఉన్నది. వాడు ఈజీగా వచ్చి బొందలను కూలగొట్టి, ఎముకలను తీసి రాత్రింబవళ్ళు వాడు బిల్డింగ్ కడతా ఉన్నాడు. దయచేసి గవర్నమెంట్ ఈ గొర్రెల కాపర్లకు అండగా ఉండాలని తెలియజేస్తూ, go back Marwadi! Go back, go back! Go back Marwadi! Go back, go back!
హిందువుల బొందల గడ్డను కూల్చిన మార్వాడీలని, హిందువుల బొందల గడ్డను కూల్చిన మార్వాడీలని, హిందువుల బొందల గడ్డను కూల్చిన మార్వాడీలని అరెస్ట్ చేయాలి. హిందువుల బొందల గడ్డను కూల్చిన మార్వాడీలని. Go back Marwadi! Go back, go back! Go back Marwadi!
Go back Marwadi!
Go back Marwadi!
Go back, go back!
Go back Marwadi!
Go back, go back!
Go back Marwadi!
Go back, go back!
పేటలో వందల ఏళ్ళు.